అర్ధరాత్రి వరకు తాగేసి రోడ్ల మీద తిరుగుతోంది మీ కూతురు ఏమని అడగరా నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు మిమ్మల్నే పూణేలో పాల గ్లాస్ కి బదులు బియర్ గ్లాస్ తో శోభనం గదిలోకి ఎంటర్ అయిన పెళ్లి కూతురు బా కలికాలం రేపు మీ కూతురు గురించి కూడా పేపర్ లో వస్తుంది అప్పుడు తీరిక కూర్చొని చదువుతురు గాని అర్ధరాత్రి లేట్ గా వస్తుంది ఏంటని అడగరేంటండి లేట్ గా వచ్చిందని తిట్టిన తల్లి మనస్తాపంతో ఇంట్లో నుంచి పారిపోయిన కూతురు అటు ఏంటి తెస్తున్నారా పేపర్ చదువుతున్నాను తల్లి హెడ్ లైన్స్ అమ్మా నిన్న ఒకడి నుంచి అడుగుతున్నాను అమ్మ తల పగ్గిలిపోతుంది ఒక కాఫీ కాఫీ కాదమ్మా హోడకా తెచ్చేస్తాను తాగు స్టఫ్ లేకుండా అది తాగదేమమ్మా ఎవరి ఆ ఎత్తిరింటి కాఫీ అని చూడండి కాఫీ కూడా తాగదంట అదొట్టి కాఫటలే తాగుద్ది ఏంటి నవ్వుతున్నారా లేదే పేపర్ చదువుతున్నాను చూస్తున్నావుగా చదివింది చాలు ఆలోచించారా రాత్రి అమ్మాయి చేసిందంతా అబ్బాయి వాళ్ళ ఇంట్లో చెప్పుంటే ఏంటి పరిస్థితి ఆనందం ఏం చెప్పడమ్మా ఇజ కూల్ గాయ్ చాలా మంచోడు చాలా కూల్ అంటనే కూల్ కాబట్టి వాళ్ళ ఇంట్లో మాట్లాడి మంచి ముహూర్తాలు పెట్టించుకుంటున్నాను ఏమంటారు పంతులతో మాట్లాడమంటావా ముందు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడండి వాళ్ళు కూడా మనం ఎప్పుడు మాట్లాడతావా అని ఎదురు చూస్తున్నారు రోజు వసంతైన వసంతాలు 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 నువ్వు పాడతావాడు వసంతా నేను ఇంకా హార్మోనియం లో కొత్త సౌండ్ వస్తుంది ఏంట్రా అనుకున్నాను వస్తాయి వస్తాయి హలో నేను లతా వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్నానండి నేను లలిత వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్నాడు ఎందుకండి అలవాటు అయిపోయింది నేను హనుమంతరావు మాట్లాడుతున్నాం హైదరాబాద్ నుండి నేను గోపాల్ వాకల్పొడి విజయవాడలో వింటున్నాను చెప్పండి చెప్పండి అదే అక్షరండి అక్షర వాళ్ళ నాన్నగారా నేను ఆనంద్ వాళ్ళ నాన్న మాట్లాడుతున్నానండి చెప్పండి చెప్పండి అంత బాగున్నారా అంత బాగున్నారండి దేవుడు దయా లత గారు బాగున్నారండి లతా గారికి ఏం తక్కువండి అయినా మీకు మావిడ పేరు ఎలా తెలుసా అండి మీరే చెప్పారు కదండి హస్బెండ్ అని అవునులే చెప్పాను కదండి ఆపదే బొక్కలు పడిపోతుంది బొక్క పడిపోతున్నా ఎక్కడ ఏంటి బొక్కడిపోయి నాకేం తెలిసే వాళ్ళ ఇంట్లో కాస్త ఏం లేదండి ఒక్క పడితేమని చెప్పారు అదేలేండి అందుకే ఫోన్ చేశాను ఆకు ఒక్క మార్చుకునే టైం వచ్చేసింది ఆనంద్ అక్షరా గురించి ఒకసారి మనం కలిసి మాట్లాడుకుంటాం ఆనంద గురించి మాట్లాడుకోవాలా తప్పకుండా తప్పకుండా అయితే కలుద్దాం ఆ తప్పకుండా త్వరలో థ్యాంక్స్ అండి ఉంటానండి ఎక్కడ కలుద్దామని అడిగారా అడగలేదు మీరే అడగాలి కదా అవును కదా పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను అన్ని సగం సగం పనులే సగం సగమా అమ్మా సగన్ సగం పనులు ఉంటుంది ఏంటి ఓహో అదే అక్కరున్నంత వరకు ఆది నారాయణ అక్కడ తీరాక గోదనారాయణ వయసు పైబడింది గాని బుద్ధి పని చేయలేదా నేను అదే అనుకున్నా బావగారు నా కూతురు గురించి నేను మాట్లాడకూడదు కానీ స్వచ్ఛమైన పాల లాంటిది మా అక్షర కాఫీ చేసుకోవచ్చు కాంప్లైంట్ చేసుకోవచ్చు మనవడితో కాపరం చేసుకోవచ్చా అండి మమ్మీ మీరు ఫోన్ చేసి కదిపారు కాబట్టి సరిపోయింది లేదంటే మన పిల్లల జీవితంలో ప్రేమికుల రోజు ఉండేది కాదు పెళ్లి రోజు ఉండేది కాదు పిల్లలు పిల్లలనాక అంతే కదండి ఆయన అత్తారింటికి దారి చూపించడానికి పెద్దవాళ్ళం మనం అన్నావు కదండి సినిమాట పెళ్లి మాటలే మాట్లాడేదా లెస్ పలిగితేవమ్మా అమ్మా పెళ్లి పెళ్ళంటే గుర్తొచ్చింది ముహూర్తాలు మీరు పెట్టిస్తారా మమ్మల్ని పెట్టించామంటారా ఎవరు పెట్టిస్తే ఏం బావుగారు ఇప్పుడు అంతా ఒకటే కదండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏమనుకోకపోతే మా అమ్మాయి పుట్టింటికల్ తీయడానికి విజయవాడలో అమ్మవారి గుడికి వచ్చినప్పుడు పెళ్లి కూడా విజయవాడలోనే చేస్తామని మొక్కుకున్నామండి అది ఒక్కటే అరే అయితే ఇంకే పెళ్లి మా విజయవాడలో అయితే పెళ్లి పనులు కళ్యాణ మండపం వరకు అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను మీరు హ్యాపీగా రిలాక్స్ ఓకే సో ఫర్ చేంజ్ పెళ్లి కూతురు వాళ్ళకి విడుదలు మేమే ఇవ్వాలన్నమాట విడుదల అంతే చాలు సైకల్ ఆ సైకల్ ఏంటి బావగారు ఈ రోజుల్లో పిల్లలకి కావాల్సింది ఒక్కటే ప్రైవసీ ఏమా బాబుని పైకి తీసుకెళ్లి గార్డెన్ చూపించరా వెళ్ళి గార్డెన్ మీ ఫాదర్ దీనికి వార్డెన్ హే సో ప్రిటి సో గ్రీన్ సో బ్యూటిఫుల్ ఆనంద్ మనం కలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏంటో రోజులు చాలా త్వరగా గడిచిపోయి కదా యా అయినో మనం ఫస్ట్ టైం కనుసుకునే రోజు గుర్తుందా హా విజయవాడ టు హైదరాబాద్ బస్ లో ఎలా మర్చిపోతాను అప్పుడే కాదు నీకు లాక్ అయిపోయింది నాలో ఏం చూసావు ఏం చూసానా ఎవరు అమ్మాయి అచ్చు మామలాగా ఉంది తన ఇంటి పట్టుకెళ్ళిపోతే భలే ఉంటుందనుకున్నాను బస్సు దిగినప్పుడే నా ఫోన్ నంబర్ అడిగావుగా హే నువ్వే ఎక్కడ ఇచ్చావు నా నంబర్ తీసుకు నువ్వే కదా కాల్ చేస్తానన్నావు చాలా రోజులు వెయిట్ చేయించాను కదా వెయిట్ చేయించి చేయించి అట్ లాస్ట్ కాల్ చేసావు ఇంతకీ నాలో నీకేం నచ్చింది నీ క్యారింగ్ నేచర్ ఆనంద్ థ్యాంక్ యూ ఆనంద్ ఆఫ్టర్ టాక్ టు యూ ఆల్ రైట్ ప్లీజ్ అది కాదు ఆనంద్ నేను ఒక సారీ డిజైనింగ్ కి చాలా టైం తీసుకుంటాను అలాంటిది పెళ్లి ఇవన్నీ ఇంత ఫాస్ట్ గా జరుగుతుంటే ఎందుకో టెన్షన్ గా ఉంది పెళ్లి అనేసరికి ప్రతి అమ్మాయికి కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది నీకుండడం పెద్ద వింతేం కాదు నీకంటే పెద్ద డిజైనర్ కూడా ఉన్నాడు మనకు జరగబోయేవన్నీ ఆయనే ప్లాన్ చేస్తాడు మనం పార్టిసిపేట్ చేస్తాం అంతే హలో రైటర్ గారు మీ డైలాగ్స్ అన్ని యాడ్స్ లో వాడండి అక్షరా ముందు కాదు ఏ యాడ్ ఇంటి గుర్తొచ్చింది నేను కళా కొత్త యాడ్ చేయబోతున్నాను కాన్సెప్ట్ రైటర్ నేనే జింగల్స్ కూడా నేనే ప్రిపేర్ చేస్తాను కంటెంట్ అద్దరిపోయింది కళా మందిర్ కొత్త సారీస్ సరసమైన ధరలో సప్తపది సారీస్ పెళ్లి ఇంట్లో ఆల్ హ్యాపీ లేడీస్ కిడ్స్ కి జెంట్స్ కి స్పెషల్ డిస్కౌంట్స్ ఆహ్వానం పలుకుతుంది కళా మందిర్ కళా మందిర్ కళా మందిర్ టెక్స్టైల్స్ టిక్ టిక్ టాక్ పెళ్ళి అనేసరికి కాళ్ళు చేతులు ఆడలేదు వదినా మాకు బంధువులు ఎక్కువే కానీ పనులకు ఎవరు రారు పెళ్ళికి మాత్రం ఫెవికాల్లో ఫిక్స్ అయిపోతారు అమ్మో పెళ్ళంటే మాట్లా ఈ మండపం నగలు చీరలు బట్టలు వచ్చిన వాళ్ళందరికి ఏం లోట జరుగుతుందోనే భయంగా ఉంది మీరు టెన్షన్ పడకండి వదినా ఒక్కరూ మారు మాట్లాడుకున్న అందరం కలిసి ఈ పెళ్లి చేద్దాం చాలా థ్యాంక్స్ వదినా మీరు మాట్లాడుతుంటే చాలా ధైర్యంగా ఉంది హాసనం పై కింద కూర్చో ఇలా టైం వేస్ట్ చేయడానికి ఎందుకు వచ్చాం మా విజయవాడ అబ్బాయి చాలా రొమాంటిక్ ఏం చేసినా చాలా రొమాంటిక్గా చేస్తారా ఆనంద్ ఏం చేస్తున్నా తెలీదా అమ్మ ఎప్పుడైనా బైక్ రావచ్చు అమ్మ కింద చాలా బిజీగా ఉంది పక్క టెర్రస్ వాళ్ళు ఎవరైనా చూస్తారు చూడండి చూసి నేర్చుకుంటారు జస్ట్ ైలవి చెప్పడానికి వచ్చాను మనం ఎక్కడ పడితే అక్కడ ముద్దు పెట్టాం అంటే నేను పెడతానా మరి మూడు సార్లు ముద్దులు పెట్టా ఐలవీ చెప్పావు ఎక్కడా ఆ రోజు నా కాయలకి అంటే గుర్తు నీ అమ్మాయిలు ఏది ఒప్పుకోరే